హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Wishcare Super Bright C sixteen vitamin C serum. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది, కానీ ముఖ్యంగా ఆయిలీ అండ్ కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్. ఇది bright, radiant and even toned skin ని ఇస్తుంది. ఈ సీరం గురించి స్పెషల్ గా రెండు విషయాలు చెప్పుకోవాలండి. మొదటిది ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్, తర్వాత దీని రేటింగ్ అండి. ఫస్ట్ రేటింగ్ విషయానికి వస్తే చాలా పాజిటివ్ రేటింగ్ ఉంది దీనికి. Five star eighty five percent ఉంది, four star eight percent, three star four percent, two star zero percent, one star three పర్సెంట్గా ఉంది.
కి The
Amazon best seller ర్యాంకింగ్లో ఇది సీరమ్స్లో ముప్పై ఏడో స్థానంలో ఉంది. అమెజాన్లో ఆరు వందల నలభై ఏడు మంది కొని ఫోర్ పాయింట్ సెవెన్ రేటింగ్ ఇచ్చున్నారండి. రీసెంట్గా టూ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఈ సిక్స్ ఫార్టీ సెవెన్ మెంబర్స్లో కూడా పాజిటివ్ రివ్యూస్ ఐదు వందల తొమ్మిది మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం పదహారు మంది మాత్రమే రాశారు. ఇక ఈ సీరంని ఫ్లిప్కార్ట్లో తొమ్మిది వందల యాభై మంది కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. నెగిటివ్ రివ్యూస్లో worst, not effective, waste of money, not good, not work ఇలాంటి రీజన్స్తో, అంటే సీరం బాగలేదని దాదాపు ఏడు మంది రాశారు. ఓవర్ హైప్డ్ అని ఒకరు, స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందని ఒకరు, not for men అని మరొకరు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. చాలా మంది అయితే గ్లోయింగ్ రేడియంట్ స్కిన్ వచ్చిందని, స్కిన్ని బ్రైటన్ చేసిందని, ఈవెన్ అండ్ క్లియరర్ స్కిన్ వచ్చిందని, వర్క్స్ లైక్ మ్యాజిక్ అని ఇలా రాసున్నారు. ఇక సెకండ్ ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అండి, the best ingredients వాడారు.
న్నారు
Ten percent vitamin C ferulic acid వాడారు. ఇది ఒక యాంటీ ఆక్సిడెంట్, హైపర్ పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేస్తుంది. తర్వాత one percent four N B R complex వాడారు. ఇది ఆల్ టైప్ ఆఫ్ డల్నెస్ని రెడ్యూస్ చేసి స్కిన్ని ఈవెన్గా చేస్తుంది, మెలనిన్ ప్రొడక్షన్ని రెడ్యూస్ చేసి బ్రైటన్ స్కిన్ని ఇస్తుంది. తర్వాత ఫోర్ పర్సెంట్ నియాసినమైడ్ ఉందండి. ఇది స్కిన్ని రిపేర్ చేస్తుంది, హైడ్రేట్ చేస్తుంది, హెల్తీ అండ్ నరిష్డ్ స్కిన్ని ఇస్తుంది. చివరగా వన్ పర్సెంట్ కోజిక్ యాసిడ్ ఉంది. ఇది స్టబర్న్ పిగ్మెంటేషన్ని, యాక్నే మార్క్స్ని, ఏజ్ స్పాట్స్ని, సన్ డ్యామేజ్ని రెడ్యూస్ చేస్తుంది. ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్గా హైలరోనిక్ యాసిడ్ కూడా ఉంది.
ఉంది.
ఇది స్కిన్కి కావాల్సిన నరిష్మెంట్ని అందిస్తుంది.
ఇలా
Sixteen percent super brighten formula eighty percent melanin ప్రొడక్షన్ని reduce చేసిందని, నైంటీ సెవెన్ పర్సెంట్ పిగ్మెంటేషన్ని టూ వీక్స్లోనే రెడ్యూస్ చేసిందని క్లినికల్గా ప్రూవ్ అయింది.
eight నైన్
ఇక ఈ సీరమ్ లైట్ వెయిట్ ఉంటుంది, క్విక్గా అబ్జార్బ్ అవుతుంది, non irritating, non greasy, water based serum, advanced multi active formulation provide చేసి మన స్కిన్ని టూ వీక్స్లోనే bright, radiant and even toned స్కిన్గా చేస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కంటే వన్ రూపీ తక్కువతో థర్టీ ఎంఎల్ సిక్స్టీ త్రీ రూపీస్తో మనకి అందుబాటులో ఉంది.
ఫైవ్.
మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.